అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ ఛానల్కి స్వాగతం. మీ వాణికృష్ణ. ప్రయాగరాజ్ నైనీలో మా ఇంటి దగ్గరలో హనుమత్ శనిధామ్ మందిర్ ఉంది. ఈ గుడికి సంబంధించిన విశేషాలను, విషయాలను మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ గుడిలో ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. ఈ స్వామి చూడండి, చూడడానికి చాలా బాగుంటారు కదండి. ఈ స్వామి గుడిలోనే రైట్ కార్నర్లో అయోధ్య బాలరాముడి చిత్రం కూడా ఉంది. లెఫ్ట్ కార్నర్లో ఉజ్జయిని మహాకాళేశ్వర చిత్రం కూడా ఉంది. చూడ్డానికి చిన్న గుడైనా చాలా బాగుంటుంది. రోడ్డు పక్కనే ఉంటుంది. హనుమాన్ చూడ్డానికి చాలా ముద్దుగా కూడా ఉంటారు, అందంగా కూడా ఉంటారు. ఇక్కడ చూడండి ఎన్ని గంటలు ఉన్నాయో. సాధారణంగా మన ఊరు గుళ్ళలో 2 లేక 3 గంటలు ఉంటాయి. ఈ గంటలను భక్తులు తీసుకొచ్చి సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. అన్ని గుడుల్లోనూ ఇలాగే సమర్పించుకుంటారండి. నార్త్లో ఎక్కువ గంటలు నేను చూస్తూ ఉంటాను. మనం గుడికి వెళితే అరటిపళ్ళు, కొబ్బరికాయలు తీసుకుని వెళతాం. ఇక్కడ స్వీట్స్ బాక్స్ తీసుకుని వెళతారు. ఈ స్వీట్స్ బాక్స్లో తులసి దళం వేసి భగవాన్జీకి సమర్పిస్తారు. వాటితో పాటు పూలమాలలు, తులసి దళాలు స్వామికి భక్తులే స్వయంగా అలంకరిస్తారు. ఇక్కడ చూడండి ఎన్ని జెండా కర్రలు కట్టి ఉన్నాయో. ఆంజనేయ స్వామి గుడిలో భక్తులు కొత్త ఎదురు కర్రకు హనుమాన్ జెండాలు కట్టి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వారి కుటుంబ సభ్యులు భజన చేస్తూ ఊరేగింపుగా తీసుకుని వచ్చి గుడిలో సమర్పిస్తారు. దీనిని హనుమాన్ ధ్వజయాత్ర అంటారు. ఈ యాత్రను నేను ఇక్కడే చూశాను, మన సౌత్లో కూడా చూడలేదు. అందుకని మీతో పంచుకోవాలని చేస్తున్నాను. ఈ యాత్రను గ్రామాల నుంచి భక్తులు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఇక్కడ మంగళవారం, శనివారం హనుమంతుని ఆలయంలో భక్తులతో సందడిగా ఉంటుంది. మంగళవారం కన్నా శనివారం భక్తులు ఇంకా ఎక్కువగా వస్తారండి. పక్కన మర్రి చెట్టు, రాగి చెట్టు కలిసి ఉన్నాయి. ఆ చెట్టు కింద చిన్న గుడి కూడా ఉంటుంది. ఆ గుడిలో హనుమాన్ మూర్తి, శివలింగం, సాలగ్రామం ఉన్నాయి. శనివారం భక్తులు హనుమాన్ గుడిలోనే ఫస్ట్ జ్యోతి వెలిగించి మాల వేసి స్వయంగానే పూజ చేసి తరువాత రాగి చెట్టు కాడికి వచ్చి రాగి చెట్టుకు నూనె పోస్తారు. ఈ చెట్టు కిందే జ్యోతి వెలిగించి పూజ కూడా చేస్తారు. ఈ ఆచారం మాత్రం నేను సౌత్లో చూడలేదు, ఓన్లీ నార్త్లో మాత్రమే చూస్తున్నాను. ఇక్కడ అమావాస్య నాడు ఇంకొక విశేషం ఉందండి. అమావాస్య నాడు రాగి చెట్టుకు శిల్పదారం చుట్టి చెట్టు చుట్టి చెట్టు చుట్టూరును సిలపదారం చుట్టి ప్రదక్షిణ చేసి జ్యోతి వెలిగించి పూజ చేస్తారు. ఎక్కువ మహిళా భక్తులే ఇలా చేస్తూ ఉంటారు. ఇది కూడా నాకు నచ్చింది. భక్తి భావం చాలా ఎక్కువనే అనిపించింది చూస్తూ ఉంటుంటే. మనం దేవుడు దేవుడు అంటాం, ఇక్కడ భగవాన్జీ, శంకర్జీ, హనుమాన్జీ అంటారు. ఇది కూడా చూడడానికి వినడానికి కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఓకేనండి, thank you for all watching my video. జై హర హర మహాదేవ్. Please subscribe, like, share, comment. జై హనుమాన్.